నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన దేవత గురించి తెలుసుకోబోతున్నాం. ఆమె ప్రత్యంగిరా దేవి. ఆమె పేరు వినగానే మనసులో ఒక రకమైన శక్తి, భయం మరియు భక్తి కలగలిసిపోతాయి. ఎందుకంటే ఆమె ఉగ్ర రూపం, భయంకరమైన శక్తులు అలాంటివి. ఈరోజు మనం ప్రత్యంగిరా దేవి జననం ఎలా జరిగింది, ఆమె విశిష్టతలు ఏమిటి, ఆమెను పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. చరిత్ర చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్రత్యంగిరా దేవి జననం గురించి అనేక పురాణాలు, గాథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఒక కథ శివపురాణంలో ప్రస్తావించబడింది. పూర్వం హిరణ్యకశిపుణ్ణనే రాక్షసుడు తన తపస్సు ద్వారా బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుని తాను పగలు కాని, రాత్రి కాని, ఇంట్లో కాని, బయట కాని, ఆయుధాలతో కాని, నిరాయుధంగా కాని, మనిషి వల్ల కాని, జంతువు వల్ల కాని చనిపోకుండా ఉండే వరాన్ని పొందాడు. ఈ వరం వల్ల అతడు అహంకారంతో లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. దేవతలను, ఋషులను, సజ్జనులను నానా ఇబ్బందులు పెట్టాడు. అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుభక్తుడు కావడంతో హిరణ్యకశిపుడు తన కుమారుడిని కూడా హింసించాడు. హిరణ్యకశిపుడి ఆగడాలు మితిమీరిపోవడంతో దేవతలు, మునులు విష్ణువును శరణువేడారు. అప్పుడు విష్ణువు నరసింహుని రూపంలో అవతరించాడు. నరసింహుడు అంటే సగం మనిషి, సగం సింహం. పగలు రాత్రికాని సంధ్యా సమయంలో ఇంట్లో బయట కాని గడపపై ఆయుధాలతో నిరాయుధంగా కాని తన గోళ్లతో మనిషి, జంతువు కాని నరసింహ రూపంలో హిరణ్యకశిపుడిని సంహరించాడు. హిరణ్యకశిపుడిని సంహరించిన తరువాత కూడా నరసింహుని ఉగ్రరూపం శాంతించలేదు. ఆయన క్రోధాగ్ని అదుపు తప్పింది. ఈ క్రోధాగ్ని వల్ల లోకాలు దహించివేయబడే పరిస్థితి ఏర్పడింది. దేవతలు, మునులు భయకంపితులయ్యారు. నరసింహుని శాంతింపజేయడానికి బ్రహ్మదేవుడు, ఇతర దేవతలు శివుడిని శరణువేడారు. శివుడు నరసింహుని శాంతింపజేయడానికి శరభుని రూపం ధరించాడు. శరభుడు అనేది అద్భుతమైన రూపం. ఒక సింహం తల, ఏనుగు శరీరం, పక్షుల రెక్కలు కలిగిన విచిత్ర రూపమది. ఈ శరభావతారం నరసింహుని ఉగ్రరూపాన్ని శాంతింపజేయడానికి ప్రయత్నించింది. ప్రత్యంగిరా దేవి జననం. శరభావతారం నరసింహుణ్ణి శాంతింపజేయడానికి ప్రయత్నించినప్పుడు నరసింహుని శరీరం నుండి ఒక శక్తివంతమైన ఉగ్రరూపం ఆవిర్భవించింది. ఆ రూపమే ప్రత్యంగిరా దేవి. ఆమె సింహముఖంతో, మానవ శరీరంతో, భయంకరమైన చూపులతో, అగ్నిజ్వాలలు వెదజల్లుతూ, రక్తవస్త్రాలు ధరించి, నల్లని శరీరంతో, భయంకరమైన ఆయుధాలను ధరించి ప్రత్యక్షమైంది. ఈ రూపం నరసింహుని ఉగ్రరూపాన్ని పూర్తిగా శాంతింపచేసింది. ఆమె శక్తి, ప్రచండత అపారం. కొన్ని కథల ప్రకారం ప్రత్యంగిరా దేవి పరమశివుని మూడవ నేత్రం నుండి జనించిందని కూడా చెబుతారు. శివుడు తన తపోశక్తితో శరభావతారం నుండి ఆమెను ఆవిర్భవించాడని కూడా ప్రతీతి. ఎలా జన్మించినా ఆమె పరమేశ్వరుడి శక్తి స్వరూపిణి, ఉగ్రశక్తులకు అధిష్టానదేవత.
ప్రత్యంగిరాదేవి విశిష్టతలు. ప్రత్యంగిరాదేవి కేవలం ఒక దేవత మాత్రమే కాదు, ఆమె ఒక మహాశక్తి. ఆమెను పూజించడం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. ఆమె విశిష్టతలు కొన్ని ఇక్కడ చూద్దాం. శత్రు సంహారిణి. ప్రత్యంగిరాదేవికి శత్రు సంహారిణి అనే పేరు ఉంది. ఆమెను పూజించడం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయి. దుష్ట శక్తులు, చేతబడులు, క్షుద్ర ప్రయోగాలు ఆమె శక్తి ముందు నిలబడలేవు. ఆమె భక్తులకు పూర్తి రక్షణ కల్పిస్తుంది. నకారాత్మక శక్తుల నిర్మూలన. ఇంట్లో, వ్యాపారంలో, వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే నకారాత్మక శక్తులను, దుష్ట దృష్టిని ఆమె తొలగిస్తుంది. కుటుంబంలో శాంతి, ఆనందం వెల్లువిరుతాయి. భయం తొలగిస్తుంది. ప్రత్యంగిరాదేవి ఉగ్రరూపం చూసి భయపడవచ్చు, కాని ఆమె భక్తులకు ఎటువంటి భయం లేకుండా చేస్తుంది. ఆమెను ఆశ్రయించిన వారికి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదిస్తుంది. మహాశక్తి స్వరూపిణి. ఆమె దేవీ భాగవతంలో చెప్పబడిన లలితా సహస్రనామంలోని దేవతలలో ఒకరు. ఆమె పది మహావిద్యలలో ఒకటైన భువనేశ్వరి దేవత రూపంగా కూడా కొందరు భావిస్తారు. ప్రత్యంగిరాదేవి పూజ మరియు ఆరాధన. ప్రత్యంగిరాదేవి పూజ చాలా శక్తివంతమైనది, కఠినమైనది కూడా. ఆమె పూజకు కొన్ని నియమాలు, నిబంధనలు పాటించాలి. నియమబద్ధమైన పూజ. ప్రత్యంగిరాదేవిని సాధారణంగా తంత్రమార్గంలో పూజిస్తారు. పండితులు, గురువుల పర్యవేక్షణలో ఈ పూజ చేయడం శ్రేయస్కరం. మాంసాహారం నిషిద్ధం. ప్రత్యంగిరాదేవి పూజలో మాంసాహారం పూర్తిగా నిషిద్ధం. సాత్విక ఆహారం, స్వచ్ఛమైన భావనలతో పూజ చెయ్యాలి. మంత్రజపం. ప్రత్యంగిరాదేవికి ప్రత్యేక మంత్రాలు ఉన్నాయి. ఓం హ్రీం క్షం హ్రీం అస్య శ్రీ ప్రత్యంగిరా మంత్రస్య ఓం హ్రీం క్షం హ్రీం హుం ఫట్ స్వాహ. ఓం క్షం పక్ష జ్వాలా జిహ్వే కరాలదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హం ఫట్ వంటి మంత్రాలను జపించడం వల్ల ఆమె అనుగ్రహం లభిస్తుంది.
ప్రత్యంగిరాదేవికి చేసే యజ్ఞాలు, హోమాలు అత్యంత శక్తివంతమైనవి. ఆరోగ్యం, శ్రేయస్సు. ఆమె ఆశీస్సులతో అనారోగ్యాలు తొలగి ఆరోగ్యం చేకూరుతుంది. వ్యాపారంలో అభివృద్ధి, ఆర్థిక శ్రేయస్సు కలుగుతాయి.
ఇవి దుష్టశక్తులను నాశనం చేసి శుభాన్ని కలుగచేస్తాయి. అమావాస్య పూజ. అమావాస్య రోజు ప్రత్యంగిరాదేవి పూజకు చాలా విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ రోజున ఆమెను పూజించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. భారతదేశంలో ప్రత్యంగిరాదేవికి అంకితం చెయ్యబడిన కొన్ని ప్రముఖ ఆలయాలు ఉన్నాయి. తమిళనాడులోని కుంభకోణం సమీపంలో గల అయ్యవడి వద్ద ఉన్న ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో అమావాస్య రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి తమ సమస్యలు తీరాలని కోరుకుంటారు.
చాలామంది భక్తులు ప్రత్యంగిరాదేవిని పూజించి తమ జీవితంలో గణనీయమైన మార్పులు చూసినట్లు చెబుతారు. ముఖ్యంగా శత్రుబాధలు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందిన అనుభవాలు అనేకం ఉన్నాయి. ఆమెను నిజమైన భక్తితో ఆరాధిస్తే ఆమె ఖచ్చితంగా తన భక్తులను రక్షిస్తుందని నమ్ముతారు. చూశారుగా మిత్రులారా, ప్రత్యంగిరాదేవి జననం మరియు ఆమె విశిష్టతలు ఎంతటి గొప్పవో. ఆమె కేవలం ఒక దేవత కాదు, ఒక శక్తివంతమైన రక్షకురాలు. ఎవరైతే నిజమైన భక్తితో నిష్ఠగా ఆమెను పూజిస్తారో వారికి ఆమె అండగా నిలుస్తుంది. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొనే శక్తిని ప్రసాదిస్తుంది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభం.